చిత్తూరు జిల్లాలోని పలమనేరులో వైసీపీ మాజీ ఎమ్మెల్యే వెంకటేగౌడ పోలీసుల పట్ల అత్యంత దురుసుగా ప్రవర్తించిన ఘటన తీవ్ర కలకలం రేపింది. విధి నిర్వహణలో ఉన్న ఓ సబ్ ఇన్స్పెక్టర్ను ఎవర్రా నువ్వు అంటూ దూషిస్తూ ఆయనపై దాడికి యత్నించాడు. పలమనేరు పట్టణంలోని గుడియాత్తం రోడ్డులో ఒక ప్రైవేట్ స్థలంలో జరుగుతున్న భవన నిర్మాణం అక్రమం అంటూ మాజీ ఎమ్మెల్యే వెంకటేగౌడ తన అనుచరులతో కలిసి అడ్డుకున్నారు. జేసీబీతో అక్కడికి చేరుకుని నిర్మాణాన్ని వెంటనే కూల్చివేయాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలో భవన యజమాని ఆయనను నిలువరించడంతో ఇరువురి మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో మాజీ ఎమ్మెల్యే వెంకటేగౌడపై పోలీసులు కేసు నమోదు చేశారు.
మీరు స్థలం గురించి మాట్లాడండి, పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడతారు? పోలీసుల గురించి తప్పుడు ఎందుకు మాట్లాడతారు?
సరే, ఎందుకు వచ్చావు చెప్పు.
పోలీసులు మేము ఇబ్బంది జరుగుతుందని ఫోన్ చేశారు, డైల్ 100 వచ్చినాము.
ఉండు, ఇప్పుడు వచ్చింది
అది అందరికీ చెప్పాల్సిన పని లేదు, పోలీసుల గురించి మాట్లాడాల్సిన పని లేదు. స్థలం గురించి మాట్లాడదాం, దాని గురించి మాత్రం మాట్లాడితే బాగుంటుంది. పోలీసులు పట్టించుకోలేదంటే ఈయన తప్పుడు కేసులు కట్టమని నేను పని ఉన్నాడు చెప్పినాడు, నేను ఒక కేసు కూడా కట్టలేదు, అందుకే ట్రాన్స్ఫర్ చేసినారు.
ఎప్పుడే కట్టాం?
ఆయన నేను కట్టలేదు, నువ్వు చెప్పినావు, నేను అవన్నీ కథలన్నీ మాట్లాడకు.
నేను ఎవరికి చెప్పలేదు.
నేను ట్రాన్స్ఫర్ అవడానికి కారణం ఏందొద్దు, పట్టుకుంటే నువ్వు వదిలేసినావు, నువ్వు వదిలేయమని చెప్పినాడు, నువ్వు నేను పట్టుకుంటే వదిలేయమని నువ్వు చెప్పావు, పట్టుకుంటే వదిలేయమని చెప్పిండేది.
నువ్వు నా దగ్గర ఆధారం ఉన్నాయి, అందుకనే నిన్ను పంపించా ఆడి నుంచి.
నేను వదిలేకపోతే నువ్వు ఉందిలే. పలమనేరులో బాగానే ఉంది, నువ్వు చూడాల్సిన పని లేదు.
ఇప్పుడు ఇక్కడ ఏమైంది నీకు? ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమైంది చెప్పు, ఏమైంది?
ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏం కాదు, ఇది మున్సిపల్ కమిషనర్కి సంబంధించినది. సార్ చెప్తే మేము చర్యలు తీసుకుంటాం. మేము నువ్వు అవన్నీ మాకు చెప్పాల్సిన పని లేదు. నువ్వు స్థలం గురించి మాట్లాడు, పోలీసుల గురించి మాట్లాడుకొని చెప్తాను.
సరే రాండి
మాత్రం బాగుండదు, మీరు అవన్నీ మాట్లాడకండి. మేము అవన్నీ చేస్తూనే ఉన్నాం కాబట్టి ఎవరు వీళ్ళు ఎప్పుడు తప్పుడు అన్నీ రాయలేదు.
గౌరవంగా.
మేము మా పనులు మేము చేస్తూనే ఉన్నాము. నేను కరెక్ట్ గానే చేస్తా ఉన్నాము, మా సార్లు కూడా
నువ్వు కరెక్ట్ ఒకటి గుర్తుపెట్టుకో.
చేస్తూనే ఉన్నారు. పోలీసుల గురించి మాట్లాడకు, ఏదన్నుంటే ఇది మాత్రమే మాట్లాడు నువ్వు, అంతే. నువ్వు ఎంతసేపు దీని గురించి మాట్లాడు.
ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, నేను మున్సిపల్ అధికారులకు ఫోన్ చేశాను, ఆయన వస్తా అన్నాడు.
పోయి మున్సిపల్ ఫోన్ అయినా ఆడికి, ఆయనకి ఫోన్ అయినా మేము వస్తాం నాయనా.
నువ్వెందుకు వచ్చావు? నువ్వెందుకు వచ్చావు మరి?
ఏం నువ్వు?
ఏమి దేనికి వస్తావు నువ్వు? ఏం చూస్తావు? ఏం చూస్తావు? ఏం చూస్తావు? ఏమన్నా నువ్వురా? నువ్వురా?